విఘ్నాలు, సమస్యలు తొలగించి సకల శ్రేయస్సులు చేకూర్చాలని కోరుతూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహాల వల్ల జలవనరులు కాలుష్యం అవుతాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకై మట్టి విగ్రహాలను పూజించాలని, పర్యావరణాన్ని కాపాడుకోవాలని ప్రజలకు కలెక్టర్ పిలుపునిచ్చారు. మంగళవారం కలెక్టరేట్ ఆవరణలో మట్టి వినాయకుల విగ్రహాలను పంపించేశారు. అనంతరం మట్టి గణపతి విగ్రహాలను, అవగాహన గోడ పత్రికను తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రాంతీయ కార్యాలయం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వారి ఆధ్వర్యంలో విడుదల చేశారు. మట్టి గణపతి ప్రతిమలను కలెక్టరేట్ సిబ్బందికి, ప్రజలకి పంపించేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కూకట్పల్లి, బాలానగర్, జీడిమెట్ల ఏరియాలలో ప్రజలకు ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలను పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, జిల్లా రెవెన్యూ అధికారి జేఎల్బి హరిప్రియ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి ఏవో రామ్మోహన్, సహాయక పర్యావరణ శాస్త్రవేత్త AES G Lingaiah, D Rakesh, project analyst పాల్గొన్నారు.